Welcome to BIKKI NEWS. Telangana రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు శుభవార్త చెప్పింది. ముఖ్యంగా మహిళా నిరుద్యోగులకు శుభవార్తను ఈరోజు మంత్రి సీతక్క అందించారు. రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ పోస్టులను భర్తీ కొరకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇందుకు సంబంధించిన ఫైలుపై ఈరోజు సంతకం చేశారు. తెలంగాణ రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖలో కొలువుల జాతరకు తెరలేచింది. అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల ఖాళీల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వీటిలో ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది అంగన్వాడీ టీచర్లు, ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు హెల్పర్ పోస్టుల భర్తీకి రంగం సిద్ధమయ్యింది. మొత్తం పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులను ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనున్నారు. ఇందుకు సంబంధించిన ఫైలుపై నేడు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క సంతకం చేశారు. ఎన్నికల కోడ్ ముగియగానే ఈ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ను జారీ చేయనున్నారు. ఇందుకు సంబంధించి జిల్లాల వారీగా నోటిఫికేషన్లను ఆయా జిల్లా కలెక్టర్లు విడుదల చేస్తారని మంత్రి తెలిపారు. తెలంగాణలో ఈ స్థాయిలో అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు కొలువులను భర్తీ చేయడం ఇదే తొలిసారి. ఖాళీల భర్తీ ప్రక్రియతో మరింత పటిష్టంగా పనిచేయనున్న అంగన్వాడీలు. అర్హతలుగా అంగన్వాడీ టీచర్కు పదవ తరగతి, హెల్పర్లకు ఏడవ తరగతి ఉండనుంది. స్థానిక జిల్లా వాసులైన మహిళా అభ్యర్థులు మాత్రమే అర్హులు. రాత పరీక్ష లేదా ఇంటర్వ్యూ మరియు రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. అవసరమైతే రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూ రెండూ కూడా నిర్వహించవచ్చు. Thank you for watching BIKKI NEWS. Thank you.